Warangal జిల్లాలో అఘోరి నాగసాధువుపై జీవహింస చేసినందుకు కేసు నమోదైంది. ఈ నెల 19న warangal నగర చివర్లోని బెస్తం చెరువులో జీవహింసకు పాల్పడిన అఘోరి నాగసాధువుపై warangal జిల్లా మామునూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బహిరంగంగా జీవహింసకు పాల్పడటంతో స్థానికులను భయభ్రాంతులకు గురిచేసిన అఘోరి నాగసాధువును చట్టపరంగా శిక్షించాలని పట్టణానికి చెందిన పలువురు యువకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. యువకుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు జీవహింస చట్టం సెక్షన్ల దిశగా విచారణ చేపట్టారు. అఘోరి నాగసాధువుపై warangal జిల్లాలో కేసు నమోదు కావడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
I'm an LLB student. రీసెంట్గా 19th November రోజు సోషల్ మీడియాలో ఒక వీడియో సర్క్యులేట్ అయిందండి. అందులో అఘోరి నాగసాధు అనే ఒక అఘోరి ఏం చేసిందంటే ఒక హెన్నును హోమగుండంలో మొత్తం ఒక దేవుని ఆఫరింగ్ టు the God ఆ పేరుతోని ఒక హోమగుండంలో ఏం చేసిందంటే ఒక హెన్నును, ఒక కోడిని తీసుకొచ్చి బలిచ్చింది. ఆ కోడిని బలి ఇవ్వడంతో ఒక ఫైర్ ఉంటుంది హోమగుండంలో, ఆ ఫైర్ని ఆ హెడ్కి ఎక్స్టింగ్విష్ చేసి ఒక కత్తితోని, ఒక పొడవైన కత్తి స్వాడ్తోని ఆ జంతువు హెన్నుని బలివ్వడం జరిగింది. ఆ హెన్నును బలివ్వడంతో అది Telangana Animals and Birds Sacrifice Prohibition 1950 ప్రకారం నేరము, జంతు బలి అనే నిషేధము ఇక్కడ. సో మనకు అందులో సెక్షన్ 3 అని ఒకటి ఉంటుంది. Section 3 of Telangana Animals and Birds Sacrifice Prohibition Act 1950 ప్రకారం జంతు బలిని రిలీజియస్ పర్పస్ కానీ, వేరే ఎనీ ప్రొసెషన్ కానీ, any other activity in the name of God or anything. So ఆ పర్పస్లో జంతు బలి ఇవ్వడం అనేది నేరము. ఇక్కడ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిన వీడియో ప్రకారం అఘోరి నాగసాధు ఆ హోమగుండంలో కొన్ని కొన్ని మంత్రాస్ ఆఫరింగ్స్ రిసైట్స్ చేస్తూ సో ఒక జంతువు హెన్నును బలిచ్చింది. అందులో క్లియర్గా విజిబుల్ అయింది. అందులో మేము we have enabled it clearly. So ఇంకొకటి BNS 325 section ప్రకారం ఏ జంతువుకైనా క్రుయాలిటీ కానీ, మేమింగ్ కానీ, కిల్లింగ్ కానీ చేయడం, దానికి హార్మ్ ఇంపోజ్ చేయడం, ఇన్ఫెక్ట్ చేయడం కానీ అలా జరుగుతుంది అనుకో, అది మాక్సిమం 5 years వరకు పనిష్మెంట్ ఉండండి అందులో. ఈ తెలంగాణ సాక్రిఫైస్ ప్రొహిబిషన్ యాక్ట్ ప్రకారం 3 నెలల సాధారణ జైలు శిక్ష ఉంది. సో జంతు బలి అనేది ఇలా నేరము. ఇంకొక ముఖ్యమైన చట్టం ఏంటంటే Prevention of Cruelty to Animals Act 1960. దీని ప్రకారము section 11 clause 1 sub clause A ప్రకారం ఇది దీని ఒక నేరంగా పరిగణిస్తున్నారు. సో ఇలా జంతు బలి ఈ పాయింట్ మీద మేము మా మిత్రుడు సౌమిత్ ఇంకా అదర్ ఫ్రెండ్స్ సహకారంతో మేము మామునూరు పోలీస్ స్టేషన్ warangalలో, ఖిలా warangal మండలంలో మామునూరు పోలీస్ స్టేషన్ అని ఉంటుంది. ఆ మామునూరు పోలీస్ స్టేషన్లో మేము అక్కడ SHO Ramesh గారు కానీ మిగతా అదర్ స్టాఫ్ కానీ వాళ్ళ సహకారంతో.